అర్ధరాత్రి అందరూ ఏసీ గాలిలో గాఢ నిద్రలో ఉన్నారు. ఏం జరిగిందో తెలియదు. పాత బస్తీ గుల్జార్ హౌస్ మొదటి అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే పదకొండు మంది సజీవ దహనమయ్యారు. అందులో ఇద్దరు చిన్నారులున్నారు. పదహారు మంది గాయపడ్డారు. గాయపడ్డ వారిని స్థానిక హాస్పిటల్కు తరలించారు. ఇక మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. డెడ్ బాడీలను ఉస్మానియా హాస్పిటల్కు తరలించారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం కనిపిస్తోంది. ప్రమాదంలో చనిపోయిన వారిని అభిషేక్ మోదీ, అరుషి జైన్, హర్షలి గుప్తా, శీతల్ జైన్, రాజేందర్ కుమార్, సుమిత్ర, మున్నీబాయ్, ఇరాజ్గా గుర్తించారు. అపస్మారక స్థితిలో ఉన్న పలువురు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఘటనా స్థలానికి చేరుకున్న south zone D C P Sneha Mishra అక్కడ పరిస్థితులను పరిశీలిస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ స్పాట్కు వచ్చారు. ప్రమాదం వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి ఆరా తీశారు. సహాయక చర్యలను ముమ్మరం చేయాల్సిందిగా ఆదేశించారు సీఎం. గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స చేయాలని సూచించారు. అర్ధరాత్రి అందరూ ఏసీ గాలిలో గాఢ నిద్రలో ఉన్నారు. ఏం జరిగిందో ఏమో తెలియదు. పాత బస్తీ గుల్జార్ హౌస్ మొదటి అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే పదకొండు మంది సజీవ దహనమయ్యారు. అందులో ఇద్దరు చిన్నారులున్నారు. పదహారు మంది గాయపడ్డారు. గాయపడ్డ వారిని స్థానిక హాస్పిటల్కు తరలించారు. మరికొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. డెడ్ బాడీలను ఉస్మానియా మార్చురీకి తరలించారు. మృతుల సంఖ్య కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ప్రమాదంలో చనిపోయిన వారిని అభిషేక్ మోదీ, అరుషి జైన్, హర్షలి గుప్తా, శీతల్ జైన్, రాజేందర్ కుమార్, సుమిత్ర, మున్నీబాయి, ఇరాజ్గా గుర్తించారు. అపస్మారక స్థితిలో ఉన్న వారిని హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. ఘటనా స్థలికి చేరుకున్న south zone D C P Sneha Mishra అక్కడ పరిస్థితులను పరిశీలిస్తున్నారు. రైట్, అప్డేట్స్ తెలుసుకుందాం. అనిల్ లైవ్ లో ఉన్నారు. అనిల్, ఫైర్ యాక్సిడెంట్ అప్డేట్స్ ఏంటి?
ఇప్పటివరకు మనం ఎనిమిది మంది చనిపోయినట్టుగా మనకి ఇప్పటివరకు తెలిసిన సమాచారం. అయితే ఇప్పుడు తాజాగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం పదకొండు మందికి ఆ మంది వరకు కూడా చనిపోయారు. మృతుల సంఖ్య పదకొండు మందికి చేరినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. సో ఇందులో భాగంగానే ఈ మృతుల సంఖ్య ఒకరికొకరుగా పెరుగుతుండటంతో ప్రతి ఒక్కరు కూడా ఈ అధికారులు ఘటన స్థలానికి చేరుకుని అసలు ఈ ఘటన ఎలా జరిగింది అని చెప్పేసి అయితే ఆ, తెలుసుకుంటున్న పరిస్థితి మనం విజువల్స్ లో చూడొచ్చు. మీరు ఆ బల్మూరి వెంకట్, ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, అదేవిధంగా మినిస్టర్ పొన్నం ప్రభాకర్, అనిల్ యాదవ్, ఎంపీ అనిల్ యాదవ్ కూడా ఘటన స్థలానికి చేరుకున్నారు. అదేవిధంగా హైడ్రా కమిషనర్ రంగనాథన్, అదేవిధంగా డీజీ ఆ డీజీ కూడా చేరుకున్నారు నాగిరెడ్డి. సో మీరు విజువల్స్ లో చూడొచ్చు దీనికి సంబంధించి అసలు ఎలా జరిగింది ఏంటనే కోణంలో అయితే ప్రెసెంట్ తెలుసుకుంటున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో దీనికి సంబంధించి ఘటనకు సంబంధించి మృతుల సంఖ్య ఒకరికొకరుగా పెరిగిపోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. సో అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది అనే కోణంలో అయితే ప్రెసెంట్ ఆ అధికారులు అయితే తెలుసుకుంటున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఈ ఘటనకు సంబంధించి ప్రస్తుతం ఆ అధికారులు అయితే వివరాలు తెలుసుకుంటున్న సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. అయితే ఉదయం నుంచి కూడా ఈ ఘటనకు సంబంధించి ఒకరికొకరుగా ఆ అధికారులు అయితే వస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఈ ఘటనకు సంబంధించి అసలు ఈ ప్రమాదం ఆ ఏసీ కంప్రెసర్ పేలిన ఘటనకు సంబంధించి మాత్రం ఎక్కువ మొత్తంలో ప్రమాదం జరిగినట్టుగా అయితే ఆ మనకు అందుతున్న సమాచారం అయితే తెలుస్తుంది. సో ఇందులో భాగంగానే ఈ ఏదైతే ఘటన జరిగిందో ఈ ఘటనకు సంబంధించి ఆ అధికారులకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా ఫైర్ సేఫ్టీ సిబ్బంది, ఆ ఇటు పొలిటికల్ వైజ్ కూడా అధికారులు అయితే ఘటనా స్థలానికి చేరుకుంటున్నారు ఒకరికొకరుగా. సో మీరు విజువల్స్ లో చూడొచ్చు, ఆ రంగనాథ్, హైడ్రా కమిషనర్ రంగనాథ్, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ వీళ్ళంతా కూడా ఘటనా స్థలానికి చేరుకొని వివరాలు అయితే తెలుసుకుంటున్నారు. ఈ వివరాల్లో భాగంగా ప్రెసెంట్ ఇప్పటి వరకు కూడా మనకు ఎనిమిది మంది చనిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఎనిమిది మందితో పాటు ఇప్పుడు మృతుల సంఖ్య తాజాగా పెరిగినట్టుగా కూడా తెలుస్తుంది. అందులో భాగంగానే పదకొండు మంది మృతులు ఆ మృతి చెందినట్టుగా, అదేవిధంగా మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. సో మృతుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి అధికారులు ఒకరికొకరిగా అయితే ఘటన ఈ ఘటన జరిగిన వెంటనే ఏసీ కంప్రెసర్ ఎప్పుడైతే పేలిందో పేలిన వెంటనే ఈ ఘటన సంబంధించి అక్కడికక్కడే ముగ్గురు చనిపోయారు. ఆ తర్వాత మిగతా వాళ్ళని హాస్పిటల్కి తరలిస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. కాబట్టి ఈ ఘటనకు సంబంధించి fire fire department, fire fighters డిపా డిపార్ట్మెంట్కి సంబంధించి ఫైర్ ఫైటర్స్ అందరు కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. చేరుకొని మొత్తం కూడా రెస్క్యూ చేస్తున్న సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఆ కనిపిస్తున్న సిచ్యువేషన్ అయితే మనం చూస్తున్నాం. సో అందులో భాగంగానే మొదటిగా ఈ ఘటన జరిగిన వెంటనే ఫైర్ ఫైటర్స్, జిహెచ్ఎంసీ అధికారులు, అదేవిధంగా డిఆర్ఎఫ్ సిబ్బంది అందరూ కూడా ఘటన స్థలానికి చేరుకున్నారు, రెస్క్యూ చేశారు. కానీ ఈ రెస్క్యూ చేసిన సమయంలోనే ఈ రెస్క్యూ చేసిన సమయంలోనే ఈ ఏదైతే ప్రమాదం జరిగిందో ఇదంతా కూడా దట్టమైన పొగ దట్టమైన పొగ రావడం, దట్టమైన పొగ వచ్చిన తర్వాత ఆ పొగల కారణంగా పొగ కారణంగా స్పృహ కోల్పోయిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. సో దానికి సంబంధించి దానికి సంబంధించి ప్రజెంట్ అధికారులు అయితే వివరాలు తెలుసుకుంటున్నారు. అధికారులు వివరాలు తెలుసుకొని వివరాలు అయితే తెలుసుకొని ప్రజెంట్ పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్న సిచ్యువేషన్ పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు. అయితే బయటకు వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో మనం విజువల్స్ లో చూడొచ్చు. దీనికి సంబంధించిన అధికారులు, అదేవిధంగా డిఆర్ఎఫ్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది అందరూ కూడా ఘటనా స్థలానికి చేరుకొని అసలు ఇది ఎలా జరిగింది, ఏ విధంగా జరిగిందనే విషయం పైన ప్రజెంట్ ప్రతి ఒక్క అధికారి పొలిటికల్ వైజ్గా, అదేవిధంగా పొలిటికల్ పొలిటికల్ వైజ్గా అధికారులు అయితే ఘటనా స్థలానికి వస్తున్నారు, వివరాలు తెలుసుకుంటున్నారు. తెలుసుకొని వివరాలు తెలుసుకొని ఆ ఘటనా స్థలానికి అయితే వస్తున్నారని చెప్పాలి. అందులో భాగంగానే కిషన్ రెడ్డి మొదటిగా కిషన్ రెడ్డి రావడం, అదేవిధంగా ఎమ్మెల్యేలు రావడం, అదేవిధంగా ఇప్పుడు ప్రజెంట్ పొన్నం ప్రభాకర్కి సంబంధించి పొన్నం ప్రభాకర్ రావడం, అనిల్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ రావడం, అదేవిధంగా ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. తెలుసుకు చేరుకొని ప్రజెంట్ అయితే దీనికి సంబంధించి ప్రజెంట్ పొన్నం ప్రభాకర్ మాట్లాడుతున్నారు.
అర్ధరాత్రి అందరూ ఏసీ గాలికి గాఢ నిద్రలో ఉన్నారు. ఏం జరిగిందో ఏమో తెలియదు. పాత బస్తీ గుల్జార్ హౌస్ మొదటి అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే పదకొండు మంది సజీవ దహనమయ్యారు. అందులో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు. పదహారు మంది గాయపడ్డారు. వీరిని స్థానిక హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు.